నమస్తే. ఇప్పుడు ఆరో పద్యం చెప్పుకుందాము. పుట్టం బుట్ట శరంబునన్ మొలువ అంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను కాళింగొలువ పురాణింపందొరంగొంటి మీదెట్టే వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ ఓ యమ్మ మేల్ పట్టున్ నాకగుమమ్మ నమ్మితిజుమీ బ్రాహ్మీ దయాంభోనిధి అని ఈ ఆరవ పద్యంలో నిజమైన ప్రార్థన చేస్తున్నారు. గత 5 పద్యాల్లో విష్ణుమూర్తిని, శివుణ్ణి, బ్రహ్మని, వినాయకుణ్ణి, సరస్వతీదేవిని కూడా వర్ణించారు, స్తోత్రము చేశారు, స్తుతులు చేశారు. వారి అంగాలు ఇలా ఉన్నాయి, ఇలాంటి వాడు అలాంటి వాడు అని. ఇక్కడ మాత్రం నిజంగా ప్రార్థన చేస్తున్నారు, అమ్మా నేను చేయబోతున్న దానికి నాకు నువ్వు సహాయం చేయాలి అని. ఎందుకు అనంటే ఎలాగా అంటే, పుట్టం బుట్ట అంటే పుట్టలో పుట్టినవాడని కాను. పుట్టలో పుట్టినవాడెవడు అంటే వాల్మీకి. వాల్మీకి మనందు పుట్టాడు వాల్మీకి, పుట్టలో పుట్టినవాడు వాల్మీకి. ఆయన రామాయణకర్త, సంస్కృతంలోనే ఆదికవి ఆయన. ఆయనతో నుండే ఇంకా మొదలైన అనుష్టుప్ ఛందస్సు ఇదంతా కూడా. అలాంటి వాల్మీకిని కాను. శరంబునన్ మొలువ, శరములు అంటే రెల్లి పొద అనుకోవచ్చు, రెల్లి గడ్డి, దాంట్లో పుట్టి మొలవలేదు పోని నేను అని. అంటే శరములు నందు పుట్టినవాడు అంటే సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు. ఇన్ఫాక్ట్ శరముల యొక్క వనము, రెల్లి పొద అంటే శరముల వనము, ఆ వనములో భవించిన వాడు శరవణ భవ. ఎందుకంటే తమిళులు ఈ పేరును ఎక్కువగా వాళ్ళు వాడతారు, శరవణ భవ అని. సో సుబ్రహ్మణ్యుని కాను, ఆయన మహాపండితుడు, సద్బ్రాహ్మణులాగా పెంచే పండితుడు, అటు వల్లి వేదసేన దేవసేనల్ని పక్కన పెట్టుకున్నటువంటి వాడు, అలాంటి వాడిని కాను. శరము అంటే మరో పదము దానికి బాణము అని. బాణము అనే పేరు కలిగిన మహాపండితుడు, మహాకవి ఉన్నాడు, బాణకవి అని. అలాంటి వాడిని కాను. ఏ విధంగానైనా చెప్పుకోవచ్చు. అటు వాల్మీకిమునందు పుట్టిన వాల్మీకిని కాను, శరవణభవైనటువంటి శరవణ భవుణ్ణి కాను, ఆరు బాణుణ్ణి కాను, అంభోయాన పాత్రంబున నెట్టంగల్గను. ఈ అంభో అంటే నీరు, నీరులోను ప్రయాణించడానికి అంభోయానము, ప్రయాణించడానికి కావాల్సిన పాత్ర అంటే పడవ, దోణి, అంభోయాన పాత్రము. దానిని నెట్టంగల్గను, పోని దాన్ని నెట్టినటువంటి సత్యవతి వాళ్ళ పూర్వజుల్లో పుట్టినటువంటి వ్యాసుడు కాను. వ్యాసుడు అంటే ఇంక వేద వ్యాసుడు అంతా ఆయన రచించాడు, అలాంటి వాడిని గాను. పోని కాళింగొల్వను, కాళిని కొలిచిన వాడు పేరు చెప్తుంది కాళిదాసు, కాళిదాసుని గాను, వాల్మీకిని గాను, శరవణభవుణ్ణి బాణుణ్ణి కాను, ఇటు వ్యాసుణ్ణి కాను, కాళిదాసుని కాను. ఇలాంటి మహానుభావులందరూ ఉన్నా సరే పురాణింపందొరంగొంటిని, పురాణం మాత్రం భాగవత పురాణం రచించడానికి మాత్రం సంకల్పించాను. ఏమిటి సాహసం అమ్మా, నాకు నువ్వు సహాయం చెయ్యాలి అని. మిగతా రెండు తర్వాత చెప్పుకుందాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.